Chittoor జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు ఆదేశాలతో శుక్రవారం చిత్తూరు జిల్లా అంతటా ట్రైనింగ్ ఐపీఎస్లు, డీఎస్పీలు మరియు ఎస్ఐలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహణ. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ దగ్గర పడుతుండటంతో ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకునేలా జిల్లా అంతటా విస్తృతంగా ఫ్లాగ్ మార్చ్ నిర్వహణ. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఎస్ ఆరీఫుల్లా పర్యవేక్షణలో చిత్తూరు జిల్లా అంతటా ట్రైనింగ్ ఐపీఎస్లు, డీఎస్పీలు మరియు ఎస్ఐలతో కలిసి ఆయా స్టేషన్ల పరిధిలోని గ్రామాలు, వీధులలో, కూడళ్లలో మరియు ముఖ్యమైన కాలనీలలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్న జిల్లా పోలీసులు. ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడమే లక్ష్యంగా ప్రజలకు ఎలక్షన్ గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రజల్లో ఉన్న భయాందోళనను పోగొట్టి రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునేలా ప్రశాంత వాతావరణం కల్పించడమే పోలీసుల ధ్యేయమని ప్రజల్లో భరోసా కల్పించారు.